ఈ కనిపించే ఊరిలో ప్రతి సంవత్సరం దీపావళి పండుగ చెట్టు నరికి ఊరేగించి జరుపుకుంటారు. ఊర్లో ఉన్న గ్రామస్తులు అందరూ కలిసి ఊరి చివర్లో ఉన్న కొండకి వెళ్లి చెట్టు నరికి తీసుకువస్తారు. చెట్టుకు పూజ చేసి పసుపు, కుంకుమ, కొబ్బరికాయ సమర్పించి చెట్టు నరికి ఊరేగించి పండుగ జరుపుకుంటారు. గైస్, నేను మీ Tribal Sancharakudu. ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది ఎక్కడ అంటున్నారా? నా బ్యాక్ సైడ్ చూస్తున్నారా? ఇటువైపు వెళ్తే మగ్గ మీద అనే విలేజ్, ఇటువైపు వెళ్తే లింగేటి అనే విలేజ్. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయల్లో ఉంది ఈ విలేజెస్ రెండు కూడా. సాధారణంగా దీపావళి అంటే బాణసంచలు, టపాకాయలతో సందడిగా మోగుతుంది. కానీ ఈ రెండు విలేజెస్లోని దీపావళి కొద్దిగా డిఫరెంట్గా జరుగుతుంది. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇంకో విషయం, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆలస్యం చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చెట్టు నరికే గొడ్డలికి పసుపు కుంకుమ రాయాలి మరియు దారంతో పసుపు కొమ్ము కట్టాలి. మరియు చెట్టు నరికే వ్యక్తితో పాటు సహాయంగా వెళ్లే గ్రామస్తుల కాళ్ళు కడిగి అడవికి పంపించాలి.
దీపావళి అనే కార్యక్రమం మరుసటి రోజు ఉంటుంది. ఆ కార్యక్రమానికి గడ అనేది ఒకటి మేము ఒక ఆ చెట్టు నిల్చోబెట్టి దానిపైకి దీపం అనేది వెలిగించే కార్యక్రమం ఉంటుంది. దానికి ఆనవాయితీగా మరి ఆ గడ అనే కార్యక్రమం ఆ చెట్టు నరికే ఆనవాయితీ మరి బుర్ర మచ్చికొండ బాబు అని వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి వచ్చింది. దానికి అనుసరించి మరి వారి కుటుంబమే ఆ ఇప్పటి వరకు కూడా ఈ గడ అనేది నరుకుతున్నారు. అలాగే ఈ గడ నరికే కార్యక్రమానికి ముందుగా దానికి సంబంధించినటువంటి పసుపు కొమ్ము కానీ, కొబ్బరికాయలు, అలాగే దానికి సరిపడా ఏ ఏ సామాన్లు పడితే అవన్నీ కూడా సల్లంగి సన్యాసి వారి వారసత్వ వారసు వారసురాలైన కొంట దేవమ్మ మరి నేటికి ఆ యొక్క సాంప్రదాయాన్ని మరి అనుసరిస్తూ దానికి సరిపడేటువంటి సామాన్లన్నీ కూడా నేటి వరకు అందిస్తున్నారు. ఇక్కడ నుండి మొదలై రాత్రి ఎనిమిది గంటల సమయంలో మరి యొక్క ఆకాశ దీపావళి ప్రారంభమవుతుంది. నరకడానికి వెళ్లే ముందు రామకోవెల గతంలో మట్టి గోడతో నిర్మాణమైనటువంటి గుడి ఉండేది. ఆ గుడి అది క్లోజ్ అయిపోయింది అనమాట. పడిపోవడం వలన కొత్త రామాలయం అనేది నిర్మించడం జరిగింది. గడ నరకడానికి వెళ్లే మునుపు ఇక్కడ దర్శనం చేసుకుని ఆ యొక్క ఆయుధాలు కానీ, నరికే గొడ్డలి, కత్తులు, అలాగే అక్కడ చేయాల్సినట్టు పూజ సామాగ్రి అన్ని కూడా ఈ రాములవారి ముందు పెట్టి దర్శనం చేసుకుని అప్పుడు బయలుదేరడం అనేది జరుగుతుంది.
రామాలయంలో పూజ చేసుకుని గ్రామస్తులంతా చెట్టు కోసం అడవికి బయలుదేరారు. ప్రతి సంవత్సరం ఈ ఆనవాయితీ గ్రామాల్లో కొనసాగుతూ వస్తుంది. చిన్న పెద్ద తేడా లేకుండా చెట్టు కోసం అందరూ వెళ్తారు. మరియు ఈ చెట్టుని గ్రామస్తులు దీపావళి గడగా భావించి తీసుకొస్తారు. సో దీనిని గడ అని పిలుస్తారు ఈ గ్రామాలలో. చెట్టు దొరికినప్పుడు అందరూ చుట్టూ చేరి పూజ ప్రారంభించి చెట్టుకి బియ్యము మరియు పసుపు, కుంకుమ, దీపం మరియు పసుపు కొమ్ము మరియు కొబ్బరికాయలు సమర్పిస్తాము. తర్వాత చెట్టు నరకడం ప్రారంభిస్తాము. ఒకరు తర్వాత ఒకరు చెట్టు నరకడం ప్రారంభిస్తారు. ఈ చెట్టు నరికే సమయంలో దీని పక్కన మరికొన్ని చెట్లు ఉంటాయి. అందులో ఒక చెట్టుని పసుపు కొమ్ముతో కట్టి పూజ చేస్తారు. ఈ చెట్టు పడేసిన తర్వాత ఊరికి తీసుకెళ్లి ఊరేగించి పండగ జరుపుకుంటారు. పసుపు కొమ్ము కట్టారు కదా, మరియు దీని పక్కనున్న చెట్టుకి ధాన్యం చేస్తారనుకుంటున్నారా? ఆ చెట్టు వచ్చే సంవత్సరం పండక్కి నరకడం జరుగుతుంది. ఆ నెక్స్ట్ ఇయర్ దాని పక్కనున్న చెట్టు, ఆ నెక్స్ట్ ఇయర్ దాని పక్కనున్న చెట్టు. చెట్టు క్రింద పడినప్పుడు అందరూ జై శ్రీరామ్ అనేసి అంటారు. ఇలాగా ఈ పండగ అనేది కొనసాగుతూ వస్తుంది. ఈ చెట్టు దాని ప్రక్కనున్న చెట్టు మీద పడడం వలన మరియు దీనిని బయటకు తీయడం మాకు సవాల్తో కూడిన పనిగా మారింది. మా కష్టం వృధా పోనివ్వకుండా మా గ్రామస్తులు తలో చెయ్యి వేసి చెట్టు బయటకు తీయడం జరిగింది. తీసిన చెట్టుని భుజాలపై మోసుకొని ఊరిగుండా తెస్తాం. చెట్టు తేవడం మాకు సవాల్తో కూడిన పని. ఒక పెద్ద గడ్డ దాటి రావాల్సి ఉంటుంది మరియు కొంచెం రిస్కీతో కూడిన పని కూడా. కానీ అందరి సహకారంతో మేము ఈ చెట్టుని తీసుకురావడం కష్టమైనా ఇష్టంగా భావించుకుంటాం. ఎందుకంటే ఇది మా సాంప్రదాయం, మా పూర్వీకుల నుండి వస్తున్న సాంప్రదాయం. మా గ్రామాల్లో పండుగలు కలిసిమెలిసి చేసుకుంటాం. ప్రకృతిని ప్రేమించినట్టు మనుషుల్ని కూడా ప్రేమించి గౌరవించడం మా సాంప్రదాయం. మా పల్లె ప్రకృతిలో ప్రతి అడవి, ప్రతి గ్రామం మా గౌరవం. మా పండుగలు, మా సాంప్రదాయాలు మా యొక్క పూర్వీకులు ఇచ్చిన పెద్ద ఆస్తి. ఇదే మా గౌరవం. ఈ గడ తీసుకొచ్చిన వ్యక్తులను గ్రామంలో ఉన్న మహిళలు కాళ్ళు కడిగి బొట్టు పెట్టిన తర్వాత ఈ చెట్టును దించడం జరుగుతుంది. తీసుకొచ్చిన ఈ చెట్టును మా గ్రామస్తులు పసుపు కుంకుమతో అలంకరణ చేస్తారు. చుట్టూరా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టడం జరుగుతుంది. మగవాళ్ళు గడ తీసుకురావడం అయితే ఆడవాళ్ళు ఆ గడను అలంకరణలో పాల్గొంటారు. తెచ్చిన చెట్టును ఒక పెద్ద గొయ్యి తీసి దానిలో నిలబెట్టడం జరుగుతుంది. మరియు ఒక వెదురుతో ఆ చెట్టు చివర స్టార్ షేప్ డిజైన్ తయారు చేసి ఒక కుండ కట్టడం జరుగుతుంది. అలంకరణ అవ్విన చెట్టుకు పూలు కట్టి మేము తీసిన గొయ్యకు నిలబెట్టడం జరుగుతుంది. విషయం ఏమిటంటే ఆడ మగ తేడా లేకుండా ఆ చెట్టు నిలబెట్టడానికి అందరూ సహకరించుకుంటారు. ఊరిలో ఉన్న నిచ్చెనలను తెచ్చి ఆ చెట్టును పైకి ఒకరు ఎత్తితే ఇంకొకరు తాడు సహాయంతో ఆ చెట్టును గొయ్యిలోకి నిలబెట్టడం జరుగుతుంది. ఈ పని చాలా సాహసంతో చేయాలి. ఏ మాత్రం క్రింద పడ్డా మనిషి ప్రాణాలకే ఇబ్బంది. నిలబెట్టి ఉన్న చెట్టుకి స్టార్ షేప్ లో ఉన్న వెదురు దగ్గర ఒక కుండ ఉండడం జరుగుతుంది. ఆ కుండ క్రింద ఒక బొక్క వేసి లోపల వత్తి పెడతాం. కుండలో నెయ్యి మరియు పూజ నూనె కలిపి నింపుతారు. అదే మా ఆకాశ దీపం. గ్రామంలో పెద్ద మనిషి దీపం వెలిగించడం జరుగుతుంది. ఆ కుండలో వేసిన నూనె ప్రతి ఇంటి నుండి సేకరించింది. అందుకే ఆ దీపం ప్రతి ఇంటి వెలుగు.
కూడా తండ్రి మహాప్రభు, ఇదిగో జాగరమ్మ తల్లి మహాప్రభు, అన్ని అందులు కూడా గొడ్డు గొర్రె అందు కూడా కాపాడి కన్నెత్తి.
మందు పంటలందు పాడి అందు అన్ని ఇందులు కూడా
మూడు రోజుల పాటు ఆ దీపం వెలుగుతూనే ఉంటుంది. దాన్నే మేము ఆకాశ దీపం అని అంటాము. కొందరు కార్తీక దీపం అని కూడా అంటారు.
మాది అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం లింగేటి గ్రామ పంచాయతీ. మా గ్రామం మగ్గంవీధి గ్రామం. మా గ్రామంలో పూర్వకాలం నుండి ఇప్పటిదాకా కూడా మా యొక్క ఆచారం ప్రకారము కార్తీక దీపం అంటూ దీపావళి మరుసటి రోజున వెలిగించుకుంటాం. మా గ్రామస్తులు, గ్రామ పెద్దలు, పంచాయతీ నుండి వచ్చినటువంటి పెద్దలు, గ్రా చుట్టుపక్కల గ్రామస్తులు కూడా ఈ యొక్క దీపాన్ని వెలిగించే ముందు అందరూ కూడా మా గ్రామాన్ని ఆహ్వానించి ఎంతోగా సహకరిస్తారు. ఇది మా గ్రామ ఆచారం. అందరూ కూడా ఇది మా పూర్వీకులది, మాది కాదు. ఇది ఈ గ్రామంలో మా గ్రామ పెద్ద అయినటువంటి తలమారి వాళ్ళు ఈ గ్రామానికి ఈ యొక్క కార్తీక దీపం ఆవిష్కరణ చేయిస్తారు.
కాల్చుకోండి నా దానికి కాల్చుకోండి, అందరు కాల్చుకోండి నా దానికి.
ఇక్కడ ముట్టించుకుంటే చాలదన్నట్టు అక్కడ ముట్టిస్తే అదంతా కాలిపోద్ది.
జై త్రినాథ స్వాముల వారికి, జై త్రినాథ స్వాముల వారికి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి, గ్రామ దేవతకి.
మరియు ఈ గడ అనగా చెట్టు కోసం మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సెలబ్రేషన్స్ కంప్లీట్ చేసుకున్నాం దీవాలి. సో ఈ ఆనవాయితీ ఎప్పటి నుంచి ఉంది? పూర్వం నుంచి ఉందని ఈ గ్రామస్తులు అంటున్నారు. సో వాళ్ళకి డైరెక్ట్ అడిగి తెలుసుకుందాం. బాబాయ్ నమస్తే.
నమస్తే.
ఈ సెలబ్రేషన్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు?
అయితే పూర్వకాలం నుండి మా తాత ముత్తాతల నుండి గిరిజన సాంప్రదాయ ప్రకారంగా దీపావళి జరుపుకునే వాళ్ళు. ఆ జరుపుకునే మరి మూడు రోజుల తర్వాత కార్తీక దీపం అనేది మా ఆనవాయితీగా జరుపుకుంటాము. కార్తీక దీపం అంటే ఒక గడ తెస్తాము. కట్టిన తర్వాత కొబ్బరికాయ, ఊదవత్తి అన్ని పూజ సామాగ్రితో సహా అక్కడ చే దాన్ని కట్ చేసి గ్రామస్తులందరితో కలిసి దాన్ని మా గ్రామంలో తీసుకొచ్చి వస్తాం. తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఇక్కడ మరి పూలు పళ్ళు అనే కార్యక ఈ పూజ సామాగ్రితో నిండుగా దానికి అలంకరణ చేస్తాం. గడకు అలంకరణ చేసిన తర్వాత రాత్రి ఆరు దాటిన తర్వాత ఈ గడను మా ఊరి గ్రామంలో చుట్టుపక్కల విలేజ్ విలేజర్స్తో కలిసి అందరము ఈ గడ కార్తీక దీపంగా పైకి ఎత్తుతాం అన్నమాట.
ఈ పండగ ఇలాంటి సెలబ్రేషన్స్ మీ ఊరికే అవుతుంది, ఇంకా ఎక్కడైనా అవుతుందా?
మా గ్రామంతో పాటు మా పంచాయతీ హెడ్ క్వార్టర్ అనేటువంటి లింగేటి గ్రామంలో కూడా జరుగుతుంది. అది మా పూర్వ ఆచారం అన్నమాట. పూర్వ తాత ముత్తాతల నుండి కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది.
వాళ్ళు ఇలాగే సెలబ్రేట్ చేస్తారా?
ఆ సేమ్ ఇలాగే సెలబ్రేట్ చేస్తారు. మా గ్రామంతో పాటు లింగేటి పంచాయతీ హెడ్ క్వార్టర్లు కూడా ఇలాగే జరుగుతుంది.
తర్వాత గడ పెట్టడం వల్ల మళ్ళీ ఇది ఎప్పుడు రిమూవ్ చేస్తారు?
అంటే ఈ గడ పెట్టి ఇప్పుడు ఇప్పుడు పెట్టి సంక్రాంతి అంటే మన సంక్రాంతి పండుగ భోగి వస్తుందా, ఆ భోగి వచ్చినప్పుడు ఇదే గడ నరికేసి భో భోగి మంట పెడతామన్నమాట. ముక్కలు చేసి భోగి మంట పెట్టి దాని దాన్ని భోగి సంబరాలుగా జరుపుకుంటాం.
ఇంతేనా, ఇంకేమైనా ఉన్నాయా దీని గురించి?
మనకైతే తెలిసింది మరి ఇంతవరకే.
పురాణాలు చెబుతారు, శ్రీరాముడు పద్నాలుగేళ్ల వనవాసం పూర్తి చేసుకుని రావణుడిని సంహరించి అయోధ్యకు తిరిగి వచ్చిన రోజు దీపావళి అని. దీపావళి జరుపుకోవడం అంటే వెలుగుని మన జీవితంలోకి ఆహ్వానించడం. మనం వెలిగించే ప్రతి దీపం మన చుట్టూ ఉన్న చీకటిని కొంచెం తొలగిస్తుంది. అందుకే దీపావళి రోజు మనం కొత్తదనం మొదలు పెట్టాలి. మనసులోని కోపం ఆర్పేసి ప్రేమ వెలిగించాలి. మన ఊర్లో, మన ఇంట్లో, మన హృదయంలో ఒక దీపం వెలగాలి. అదే మనకి నిజమైన దీపావళి వెలుగు. సో ఇదేనండి ఫైనల్ గా మా లింగేటి మరియు మగ్గమీదిలోని జరిగిన దీపావళి పండుగ. మీ గ్రామంలో ఏ విధంగా దీపావళి జరుపుకున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చినట్లయితే మీరందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.